స్తుతి ప్రార్థనోపాసనలు వాటి ఫలాలు. స్తుతి గుణకీర్తనం, శ్రవణం, జ్ఞానం ఇవి దేనివల్ల కలుగుతాయో అది స్తుతి. ప్రేమ మొదలైనవి దాని ఫలం. ప్రార్థనం తన సామర్థ్యాన్ని మించి దైవ సంబంధంతో దొరికే విజ్ఞానాదుల కొరకు ఆ దైవాన్ని అడుగుకొనడమే ప్రార్థనం. నిరభిమానాదులు దాని ఫలం. ఉపాసనం దేవుని గుణకర్మ స్వభావాల వలె తన గుణకర్మ స్వభావాలను పవిత్రం చేసుకోవడం, దేవుడిని సర్వవ్యాపకుడని తన్ను వ్యాప్యునిగా తెలిసికొని దేవునికి దగ్గరగా మేమున్నాము, మాకు దగ్గరగా దేవుడున్నాడని నిశ్చయం కలిగి యోగాభ్యాసంతో సాక్షాత్కారం చేసుకోవడము ఉపాసనం. జ్ఞానోన్నతి మొదలగునవి దాని ఫలం. మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశము, స్వమంతవ్యామంతవ్య ప్రకాశము.